హాయ్, హలో, నమస్తే. How is my train? Like, share, subscribe. ఏంటి ఇలా వచ్చాను అనుకుంటున్నారా? అవును, వార్తలకు తగ్గట్టే ఇక నేను మీకు కనిపిస్తాను. ఈరోజు వార్తలు ఏమిటి అనుకుంటున్నారా? మన న్యూస్, రైల్లో దొంగలు పడ్డారు. హ్మ్. అవునండి, ఆల్రెడీ మీరు చాలా న్యూస్లు చూసుంటారు. మీకు మళ్ళీ తెలియని వాళ్ళకి తెలియపరచడానికే నేను వచ్చాను. ఇక మీదట రైల్లో కూడా ప్రయాణించాలంటే ప్రయాణికులు కాస్త భయపడే పరిస్థితి. ఎందుకంటే ఈ మధ్యన రైల్లో కూడా ప్రయాణించటానికి సేఫ్టీ అనేది లేకుండా పోతుంది. రైలు ప్రయాణం కాస్త చాలా హ్యాపీగానే ఉంటుంది అనుకుంటారు, కానీ బస్సులు లేదా రైళ్లు చాలా చోట్ల వాటిని ఆపేసి దొంగలు దోచుకెళ్తున్నారు. అవునా కాదా? హ్మ్. రైలు ప్రయాణం సేఫ్టీ అనుకుంటారు, కానీ ఇప్పుడు రైల్లో కూడా దొంగతనాలు ఎక్కువైపోయాయి. వీళ్ళ పక్కన కూర్చుంటే చైన్స్ అలాగే పర్సలు దొంగిలిస్తూ ఉంటారు. మొబైల్ ఫోన్స్ లాక్కెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నాయి. అంతేకాదు, ఇప్పుడు వెళుతున్న రైళ్లను కూడా ఆపేసి సిగ్నల్ కట్ చేసి జంపు చేసి రైలు మొత్తం వైరింగ్ అంతా తీసి వైర్లు కట్ చేసి ఆ పైన ఎక్కేసి ప్రయాణికులను బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం, డబ్బులు అలాగే సెల్ ఫోన్స్ కాజేస్తున్నారు. మీరు కూడా చాలా న్యూస్లో చూస్తున్నారు. హైదరాబాద్ టు చెన్నై ఎక్స్ప్రెస్ ఒంగోలు ప్రాంతంలో దోపిడీ చేయడానికి దొంగలు ప్రయత్నించారు. ప్రకాశం జిల్లాలో ఒంగోలు సూరారెడ్డి రైల్వే స్టేషన్ మధ్యన ప్రకాశం జిల్లాలో ఒంగోలు సూరారెడ్డి రైల్వే స్టేషన్ మధ్య వల్లూరు రైల్వే గేట్ దగ్గర సమీపంలో అర్ధరాత్రి దొంగలైతే ట్రైన్లోకి చొరబడ్డారు. సుమారు ఒంటి గంట సమయంలో చెన్నై ఎక్స్ప్రెస్ ఒంగోలు స్టేషన్ దాటి వెళ్ళిన కొద్దిసేపటికే వల్లూరు గేటు సమీపంలో హోమ్ సిగ్నల్ పాయింట్ వద్ద గుర్తు తెలియని వ్యక్తులు సిగ్నల్ వైర్ని కత్తిరించి రైలు ఆపేందుకు ప్రయత్నించారు. సిగ్నల్ వైర్లు కూడా కత్తిరించేంత టెక్నాలజీ వాళ్ళకి ఎలా తెలిసిందో ఏమో. ఏ వైర్ కట్ చేస్తే ఏ లైట్ మారుతుందో, గ్రీన్ పడుతుంది, ఎల్లో పడుతుంది, రెడ్ పడుతుంది, మరి వీళ్ళకి ఎలా తెలుస్తుందో. హ, కానీ ఇక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు సిగ్నల్ మార్చే టైంకి ఇంజన్ ఆ పోల్ సిగ్నల్ దాటి వెళ్ళిపోయింది. రైలు అయితే సిగ్నల్ వెనకాలే ఉంది. రైలుకి ముప్పై రెట్లు ఉంటాయి కాబట్టి ఇంజన్ దాటింది, కానీ లోకో పైలట్ సిగ్నల్ గమనించలేదు, రైలు ఆపలేదు, దాటిపోయింది. అందుకు ఒక రకంగా ప్రయాణికులు సురక్షితంగా వెళ్ళారనే చెప్పాలి. కాకపోతే సిబ్బంది అయితే గుర్తించి టెక్నికల్ సిబ్బంది ఎవరో దుండగులు ట్రైన్ ఆపే ప్రయత్నం చేశారు, సిగ్నల్ మార్చారు.
వైర్లు కట్ చేసి ఉంటారు అని చెప్తున్నారు. దీంతో ఇమీడియట్ గా రంగంలోకి దిగారు. ఎవరు ఏంటి అని మాత్రం ఇప్పుడు విచారణ అయితే చేస్తున్నారు. కాకపోతే ఈ సిగ్నల్ వ్యవస్థ మార్చేసి దొంగతనాలు చేస్తున్నారంటే ఇంత టెక్నాలజీ, ఇంత ఐడియా ఉన్న దొంగల్ని పట్టుకోకపోతే, దీని వెనుక ఎవరు ఉన్నారనేది తెలుసుకోకపోతే ఇంకా ఇవి పెరిగిపోతాయి. ఇది ఒక సామ్రాజ్యంలాగా తయారవుతుంది. సిగ్నల్ మాఫియా ఒకటి రెడీ అయిపోతుంది. ఎక్కడికక్కడ సిగ్నల్ కట్ చేసి వాళ్ళని ఆపేసి దొంగతనాలు మాత్రం చేస్తే ఉంటే కనుక రైల్లో ప్రయాణం చేయాలంటేనే ప్రయాణికులు భయపడే పరిస్థితి ఏర్పడుతుంది. సో ప్రయాణికులారా, బీ అలర్ట్, జాగ్రత్తగా ఉండండి. మీ సూట్ కేసులకి, బ్యాగులకి లాక్లు వేసుకోండి, అప్రమత్తంగా ఉండండి. రైలు వారు కూడా ఎప్పటికప్పుడు ఇలాంటి జరగకూడదని అనుకుంటారు. మీరు కూడా అప్రమత్తంగా ఉంటే మంచిది. Thank you. How is my train? Like, share, subscribe.